Hi friends, welcome back to my channel. మన వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మన వీడియోస్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. యాక్చువల్గా ఇది మార్నింగ్ నుంచి ట్రై చేస్తే ఇప్పుడు టైం వచ్చి వన్ థర్టీ అవుతుందన్నమాట. ఇప్పుడు వీడియో చేయడానికి అయింది. చేసి ఆల్రెడీ టూ వీడియోస్, కానీ మా బాబుతోని అస్సలు అవ్వలేదు అనమాట. అటు తిప్పుతాడు, ఇటు తిప్పుతాడు. వాడికి ఏంటంటే ఇలా కెమెరా ఆన్ చేస్తే వాడి ఫేస్ కనిపిస్తుంది కదా, ఆ కనిపించిన ఫేస్ని పట్టుకోవడానికి ట్రై చేస్తాడు అనమాట. అస్సలు అంటే అస్సలు అవ్వలేదు అనమాట. ఇంకా వాడు చేసిన అల్లరివి, చేసిన సామాను, ఆడుకునే సామాను అంతా చండాలం చండాలం చేస్తాడు. అవన్నీ సర్ది అవన్నీ సర్దడం మళ్ళీ పీకడం, సర్దడం మళ్ళీ పీకడం, సర్దడం మళ్ళీ పీకడం అలా చేస్తున్నాడు. ఇప్పుడు జస్ట్ ఇప్పుడు పడుకున్నాడు అనమాట. ఎలా చేశాడంటే ఎన్నిసార్లు సర్దినా మళ్ళీ చండాలం చేసేస్తాడు. అది పీకుతాడు, ఇది పీకుతాడు, ఇది పీకుతాడు. మా పాప అయితే అస్సలు అలా ఉండేది కాదు ఫ్రెండ్స్. తనకి వీడికి, బాబుకి పాపకి చాలా డిఫరెన్స్ ఉందన్నమాట. పాప ఏంటంటే మనం ఏదైనా తీసుకొచ్చి తన ముందు పెడతామో దాంతోనే ఆడుకునేది, అంతే తప్ప ఇంకా ఎక్స్ట్రా ఏది తీసేది కాదు. వీడు అలా కాదు, ఆ మూల నుంచి అది తీస్తాడు, ఇక్కడి నుంచి ఇది పీకుతాడు, ఆ పీకిని ఇరగ్గొట్టేస్తాడు కూడా. మీకు ఇంకో విషయం చెప్పనా, యాక్చువల్గా పాపకి బాబుకి ఎగ్జాక్ట్గా ఫోర్ ఇయర్స్ డిస్టెన్స్ ఉంది. తనవి తన ఫస్ట్ తను ఫోర్త్ మంత్, పాప ఫోర్త్ మంత్ ఫిఫ్త్ మంత్ టైంలో ఆడుకునే సామాను అన్నీ కూడా నేను దాచానమాట. తను ఆడుకోక ఆడుకోక అన్నీ ఉన్నాయి, వీడు అవన్నీ విరగ్గొట్టేశాడు అనమాట. అసలు ఎన్ని సామాను తన సా తను ఆడుకునే బొమ్మలు అన్నీ కూడా వీడే విరగ్గొట్టడమే. తను మాత్రం చాలా నీట్గా ఉంచుకునేది పాపం. అసలు ఇద్దరు పిల్లలు చాలా డిఫరెన్స్ అన్నమాట. సో ఇది చాలామంది అనుకుంటారు పాప స్కూల్కి వెళ్ళిపోద్ది, హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోతారు, ఇంకా పనులు అన్నీ మ్యాక్సిమం నాకైతే పనులన్నీ మార్నింగ్ అయిపోతాయి అన్నమాట. ఎందుకంటే క్యారేజ్, ఇంకా మార్నింగ్ వాటర్ ఇది అది ఇంకా అన్నీ మ్యాక్సిమం మార్నింగ్ నైన్ నైన్ కల్లా ఇంకా అన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఇంకేం పని ఉంటుందిలే, తినడం పడుకోవడమే కదా అనేసి అయితే అందరూ అనుకుంటారు కదా, అది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అన్నమాట. మా బాబుతోని అస్సలు సమస్య లేదు. ఇంకొకటి ఏంటంటే చాలామందికి డే టైంలో పడుకునే అలవాటు ఉంటుంది. వాళ్ళకి బెనిఫిట్ ఏంటంటే చిన్నదే, వాళ్ళకి కూడా ఏం పెద్ద బెనిఫిట్స్ ఉండవు. చిన్నది ఏంటంటే పిల్లలు పడుకునే టైంలో పడుకు పడుకోవడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. కొంచెం అదే డే టైంలో నిద్ర రాలేని ఉంటారు నాలాంటి వాళ్ళు. నాకు అస్సలు నిద్ర రాదు. ఎప్పుడో బాగా టైర్డ్ అయిపోయి హెల్త్ బాగోక అలాంటప్పుడే నిద్ర వస్తుంది. అది హాఫ్ అన్ అవర్ అంతే, twenty minutes half an hour, one hour two hours అస్సలు పడుకోను, ఎప్పుడు పడుకోను.
ఎప్పుడైనా హెల్త్ బాగోకపోతే మాత్రం అప్పుడు అంటే ఏంటంటే అప్పుడు కూడా ఏంటంటే మనం మెడిసిన్ యూస్ చేస్తాం కదా, దానివల్ల కావచ్చు నిద్రగా మత్తు మత్తుగా ఉంటుంది. అది వన్ డే టూ డేస్ అంతే. ఆ తర్వాత మళ్ళీ మామూలే మనం పడుకుందామని అవ్వదు, అలా జరుగుతుంది అనమాట. కానీ ఏం పని ఉంటుంది అనుకున్న వాళ్ళు మాత్రం చాలా తప్పు. ఇంకొకటి ఏంటంటే ఈరోజు వచ్చిన టాపిక్, మన వీడియోస్ అన్నీ రొటీన్ అయిపోతున్నాయి కదా, అందుకని ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క టాపిక్ కోసం మాట్లాడుకుందాం. నాకు తెలిసిన కొన్ని విషయాల కోసం మీతో చెప్తాను. అలాగే మీకు కానీ మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంటంటే కంపారిజేషన్ కోసం మాట్లాడుకుందాం అన్నమాట. అంటే ఒకరితో ఒకరు పోల్చుకునే విషయం కోసం. ఎప్పుడు మ్యాక్సిమం పేరెంట్స్ అన్నాక, ఇప్పుడు మా పేరెంట్స్ కావచ్చు, ఇప్పుడు మేము కూడా పేరెంట్సే కాబట్టి వాళ్ళలాగే మేము ఆలోచిస్తాం ఇంచుమించు ఒకేలాగా. పేరెంట్స్ అంటే ఇప్పుడు మ్యాక్సిమం అంటే మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళని, మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళతో పోల్ పోల్చుకునేలా చూస్తారన్నమాట. లేదంటే పిల్లల విషయంలోకి వద్దాం. ఇప్పుడు పిల్లల కోసం టాపిక్ తీసుకొద్దాం. వాళ్ళు చూడు ఎంత బాగా చదువుతున్నారో, లేదంటే వాళ్ళు ఎంత బాగా చెప్పిన మాట వింటారో, ఏమి అడగరు, ఏమి చేయరు, ఇలాంటివి అంటూ ఉంటాం కదా అంటూ ఉంటాం కదా అంటాను నేను కూడా అంటాను. మా త్రినేత్ర అయితే ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక కొనుక్కొని రావాలన్నమాట. ఖాళీ చేతులతోనైతే మాత్రం అస్సలు రాదు. కొంచెంమంది పిల్లలు ఉన్నారు, ఎక్కడికి వెళ్ళినా ఏమీ అడగరు నాకు తెలిసిన పిల్లల్లో. అలాంటి వాళ్ళని నేను కూడా దాన్ని దాన్ని చెప్తాను అనమాట, వాళ్ళు చూడు ఎలాగున్నారు నువ్వు. సో అలాంటి విషయంలో కాకుండా చదువుకు సంబంధించిన విషయంలోని చెప్దాము. ఈ రోజుల్లో ఏంటంటే చదువుకునే వాళ్ళు ఎక్కువ మంది అయిపోయారు, జాబ్స్ అనేవి చాలా అంటే చాలా తక్కువ అయిపోయినాయి అన్నమాట. చదువుకునే వాళ్ళు ఎక్కువ మంది అయిపోయారు, జాబ్స్ అన్నది చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయన్నమాట. ఇంకెలా జాబ్స్ వస్తాయి? ఎక్కువ ఎక్కువ చదివిసుకొని ఖాళీగా ఉండడం కన్నా చదువుకోవడం, తక్కువ చదువుకునే వాళ్ళు బెస్ట్ అనేసి అయితే నా ఒపీనియన్. అలాగని చదువుకోద్దని కాదు, ఇప్పుడు ఈ జనరేషన్కి అయితే చాలా తక్కువ జాబ్స్ ఉన్నాయి కాబట్టి ఏదో ఒక పిల్లల్లో ఇప్పుడు ఏదో ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, ఏదో ఒక అదర్ యాక్టివిటీస్ మీద కానీ డ్యాన్స్, సింగింగ్ ఏదో ఒకటి ఉంటుంది కదా, ఇంట్రెస్టింగ్ డ్రాయింగ్ అని ఇలాంటివి. ఆ వాళ్ళకి ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తే, మనం పిల్లలు చెయ్యాలి అంటే మనం కూడా ఎంకరేజ్ చేయాలి కాబట్టి మనం చేస్తే ఓన్లీ స్టడీసే కాకుండా వాళ్ళ ఫ్యూచర్ బాగుంటుందేమో అని నా ఆలోచన. ఓన్లీ స్టడీస్ ఒక్కటే నేర్పిస్తే చాలామంది సెటిల్ అవ్వగలుగుతారు, అవ్వలేకపోతారు. వాళ్ళకి అంటే వాళ్ళ లైఫ్ ఖరాబ్ చేసిన వాళ్ళం అవుతామేమో అని చిన్న నా ఒపీనియన్ అన్నమాట. ఏదైనా ఎక్కువ వే ఓన్లీ స్టడీస్ కాకుండా వేరే ఏదైనా యాక్టివిటీస్ కానీ మనం నేర్పించినట్లయితే, అయితే జాబ్ స్టడీస్ పర్పస్గా చూసుకుంటే జాబు, లేదు అలాగంటే అలాగ అలా కూడా రావచ్చు కదా. బాయ్స్ అయితే క్రికెట్, వాలీబాల్, కరాటే ఎక్కువ స్కూల్లో ఈ మధ్య కరాటీస్ నేర్పిస్తున్నారు, డ్యాన్సింగ్, సింగింగ్, భరతనాట్యం, క్లాసికల్స్, భరత సో అలాంటివి కూడా నేర్పించుకుంటే బాగుంటుంది వాళ్ళ ఫ్యూచర్. అంటే ఆప్షన్స్ ఉంటాయి కదా, ఓన్లీ స్టడీయే కాకుండా ఇంకొకటి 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 ఉంటుంది కాబట్టి. చాలామందికి ఏంటో పేరెంట్స్ గుడ్డిగా చదివించేస్తూ ఉంటారు, కానీ చాలామందికి చదువు మీద ఇంట్రెస్ట్ చాలా తక్కువ ఉంటుంది. చదువు మీద ఇంట్రెస్ట్ తక్కువ ఉండి జాబ్స్, చదువు మీద ఇంట్రెస్ట్ ఉండి జాబ్స్ తెచ్చుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఇలా నేను చెప్పిన అదర్ యాక్టివిటీస్ మీద ఉండి ఇంట్రెస్ట్ ఉండి జాబ్స్ తెచ్చుకున్న వాళ్ళు చాలా ఎక్కువ మంది, నేను చాలా మందిని చూసాను అనమాట. సో పేరెంట్స్ అనగా ఇలాగా అలాగా కూడా ఆలోచించండి. నేను ఇప్పుడు మా పాపకి కూడా వే ఇంకా తనకి ఇంకా ఇప్పుడు జస్ట్ ఫైవ్ ఇయర్స్ అనమాట, ఇంకా కంప్లీట్ కూడా అవ్వలేదు. ఇంకొక వన్ ఇయర్ టూ ఇయర్స్ ఆగిన తర్వాత ఏదైనా తనకి ఏం ఇంట్రెస్టో ఏంటో నేర్పిద్దాం అనేసి అనుకుంటున్నాను. ఇప్పుడు మనం నేర్పించినా కూడా తను అంటే క్యాచ్ చేసే కెపాసిటీ తనకు ఉండాలి కదా. ఇప్పుడు ఇప్పుడు వరకు ఏంటంటే తను తను మొన్నటి వరకు వన్ ఇయర్ బ్యాక్ వరకు ఇంట్లోనే కదా ఉండేది, ఆడుకునేది. ఇప్పుడిప్పుడే స్కూల్కి వెళ్ళడం అంటే అన్నీ తెలుస్తున్నాయి, అన్నీ చేస్తున్నాయి. అండ్ ఒకసారి బండేని పెట్టేయకూడదు, ఒకసారి తనకి ఎక్కువ పెట్టకూడదు అనేసి అయితే నా ఫీలింగ్ అనమాట. ఇప్పుడు మెల్లిమెల్లిగా స్టడీస్లో ఇంట్రెస్ట్ పెడితే ఆ తర్వాత ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అయిన తర్వాత, వన్ ఇయర్ టూ ఇయర్స్ అయిన తర్వాత అప్పుడు తనకి ఏం ఇంట్రెస్టో దాని మీద చూద్దాం అనుకుంటున్నాను. అంటే సో ఇది నేను చెప్పాలనుకుంటుంది. ఆలోచించండి, నేను చెప్పింది రైటో రాంగో కామెంట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు మా నేను చా చూసాను కాబట్టి నేను చెప్తున్నాను. బయట జనరల్గా జరిగిన విషయాలే ఇవి. చదువుకొని కూడా ఇంట్లో కూర్చున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. Because ఎందుకంటే ఓన్లీ స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చేశారు. వేరే ఏదో ఒక యాక్టివిటీస్ మీద చేస్తుంటే అయితే ఇది అయితే అది ఏదో ఒక దాంట్లో ఛాన్స్ డెఫినెట్గా వచ్చుండెను అనేసి అయితే చాలామంది ఇంజనీరింగ్స్ డిగ్రీస్ చేస్తే ఖాళీగా ఉన్నారన్నమాట. ఇంకా జనరేషన్ పెరుగుతూ ఉంది కానీ తగ్గుతా లేదు. అంటే ఇంకా చదువుకున్న వాళ్ళు ఎక్కువ అవుతున్నారు తప్ప తగ్గట్లేదు. సో పేరెంట్స్ ఏంటంటే ఎలాగైనా సరే పిల్లల్ని చదివించేస్తున్నారు. తల తాకట్టు పెట్టైనా మంచి మంచి స్కూల్స్లో, కాలేజెస్ కాలేజెస్లో, మంచి మంచి యూనివర్సిటీస్లో మంచిగా చూస్తున్నారు. కానీ జాబ్స్ అన్నది ఉండాలి కదా, మనం కూడా అలా ఆలోచించాలి. ఫాల్ట్ ఎవరిలోనే లేదు, పేరెంట్స్లోనే లేదు, పిల్లల్లోనే ఉండదు. మనకి అంత ఏంటంటారంటే మనకి అన్ని జాబ్స్ అవి ఏం వేకెన్సీస్ ఎక్కువ లేవు అన్నమాట. సో అలా జరుగుతుంది. ఎందుకు ఇలాగే వాళ్ళకి ఏ ఇంట్రెస్ట్ దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తే వాళ్ళ లైఫ్ డెఫినెట్గా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. సో మళ్ళీ మన వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. Bye bye.